ఈరోజు మనం ఈ వీడియోలో మాస శివరాత్రి యొక్క నిర్ణయమును ఏ విధంగా చేయాలి, మనం క్యాలెండర్ చూసామనుకోండి, మాస శివరాత్రి ఒక్కొక్క క్యాలెండర్లో ఒక్కొక్కలాగిస్తూ ఉన్నారు. క్యాలెండరే కాదండోయ్, ఈ మధ్య పంచాంగకర్తలు కూడా ఒక్కొక్క పంచాంగంలో ఒక్కొక్క మాస శివరాత్రి యొక్క నిర్ణయమును చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు ఈ యొక్క పంచాంగకర్తలు ఇలా కన్ఫ్యూజన్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి పంచాంగకర్తలందరికీ కూడా విన్నపం, దయచేసి ఈ విధంగా పర్వదినాలను నిర్ణయం చేసేటప్పుడు దయచేసి మీరు మాలాంటి భక్తులను కానివ్వండి, సామాన్య ప్రజలను ఎవరిని కూడా కన్ఫ్యూజన్కి లేకుండా క్లియర్గా మీరందరూ ముందుగా మాట్లాడుకొని సరైనటువంటి నిర్ణయంగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నా యొక్క విన్నపం అండి. అలాగే ఈ యొక్క మాస శివరాత్రిని ఏ విధంగా నిర్ణయం చేయాలి అంటే, ఈ మాస శివరాత్రి అనేది కంప్లీట్గా కృష్ణపక్షములో వచ్చేటటువంటి చతుర్దశి తిథిని ఆధారపడి ఉంటుంది. అలాగే ఈ యొక్క కృష్ణపక్షములో ప్రతి మాసము వస్తుంది కదా చతుర్దశి తిథి. ఈ చతుర్దశి తిథి ప్రదోష సమయంలో ఎప్పుడైతే ఉంటుందో అదే మనకి మాస శివరాత్రి యొక్క నిర్ణయం. అయితే దీనికి కూడా చాలా రూల్స్ ఉన్నాయండి. చతుర్దశి తిథి ప్రధానముగా అయితే ప్రదోష సమయానికి ఉండాలి. కానీ ధర్మశాస్త్రాలు, ధర్మసింధు, నిర్ణయ సింధు ఇట్లా ఈ శాస్త్రాల్లో ఏం చెప్తున్నారంటే, తిథిద్వయం వచ్చినప్పుడు అంటే త్రయోదశి చతుర్దశి రెండు కూడా ఉన్నప్పుడు ప్రదోషానికి ఎలా, దీంతో పాటుగా నిశీధి సమయానికి కూడా ఈ చతుర్దశి తిథి ఉండాలి. అంటే అర్ధరాత్రి ఉన్నటువంటి చతుర్దశి నాడే మనము ఈ యొక్క మాస శివరాత్రి పర్వదినమును ఆచరించవలయను అని చెప్పేసి మనకి అనేక గ్రంథములు చెప్తున్నాయి. కాబట్టి చతుర్దశి తిథి ప్రధానముగా ప్రదోషానికి ఉండాలి. దాంతో పాటుగా అర్ధరాత్రి అంటే నిశీధి కాలంలో కూడా ఉండాలండి. అలాగే అమావాస్యతో ఉన్నటువంటి చతుర్దశికి చేయకూడదు. ఇట్లా మనము పరమశివుణ్ణి అభిషేకం చేయాలి, అర్చన చేయాలి, ఉపవాసన చేయాలి అంటే మాస శివరాత్రికి మాత్రం ప్రధానంగా ప్రదోషానికి ఉన్నటువంటి చతుర్దశికే చేయాలి. అందుకే మీరు పంచాంగంలో చూడండి, ప్రతి పంచాంగంలో కూడా ప్రదోష సమయానికి ఉన్నటువంటి చతుర్దశి తిథినే మాస శివరాత్రిగా ఇస్తున్నారు. అయితే దీనికి చాలా రూల్స్ ఉన్నాయి. అంటే తిథిద్వయం ఒకటి చూసుకోవాలి, అంటే ముందు రోజు ఎంత ఉంది, చతుర్దశి పక్క రోజు ఎంత ఉంది, ఇట్లా ఓవరాల్గా మాత్రము చతుర్దశి తిథి ప్రదోష సమయానికి ఉండాలి. ప్రదోష కాలం అంటే మీ అందరికీ తెలుసు కదా, సూర్యాస్తమయం అయిన తరువాత 6 ఘడియల సమయాన్ని మనము ప్రదోష కాలము అంటారు. అంటే 6 ఘడియలు అంటే తెలుసు కదా, ఒక ఘడియకి 24 నిమిషాలు, 6 × 24 వేస్తే 2 గంటల 24 నిమిషముల సమయం ఏదైతే ఉంటుందో ఇప్పటి వరకు, అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత కూడా 2 గంటల 24 నిమిషముల తిథి, ఈ చతుర్దశి తిథి ఉన్ననాడునే మనము ఈ మాస శివరాత్రిని ఆచరించాలి. అలాగే మహాశివరాత్రికి తీసుకుంటే ఇది మాఘమాసంలో వస్తుంది. అలాగే కృష్ణపక్షములో వచ్చేటటువంటి చతుర్దశి ఇది మాత్రము 15 ఘడియల సమయము లేదా 6 గంటల సమయం ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే మనము శివరాత్రిని ఆచరించాలి.
కాబట్టి
ఈ విషయం మీకు అర్థమైందనుకుంటా. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.